హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani blogs. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో అయితే పండగ అనమాట. అందుకే నేనైతే ఇట్లా రెడీ అయిపోయినాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా శారీ ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఏం పండగ అనేసి అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో బోనాల పండగ అనమాట. సో మా ఇంట్లో బోనాల పండగ పండగ వచ్చేసి మండే రోజు. సో మేము మండే ఉండట్లేదు అనేసి ఫ్రైడే రోజే అయితే బోనం తీస్తున్నా అనమాట. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం బోనం చేయడం, ఇంతకుముందు అయితే ఎప్పుడు చెయ్యలేదు. ఈసారి బియ్యం పోసేది ఉంది, అదేవిధంగా బోనం కూడా చేద్దామని అయితే అనిపించింది. అందుకోసమని అయితే బోనం తీస్తున్నాను. దానికోసం అయితే ఇక్కడ ఫస్ట్ బోనం కుండ అయితే తీసుకున్నాను అనమాట. ఆంటీ ఏమో అప్పుడే షాప్ అయితే ఓపెన్ చేసింది. ఫస్ట్ బోనియం అన్నదే మంచి గిరాక్ అవ్వాలని అయితే కోరుకుందాము. గిరాక్ కాకపోతే తిట్టుకుంటారు అనమాట. ఫస్ట్ ఆమె వచ్చి తీసుకుంది, ఏం గిరాక్ కాలేదనేసి అంటారు. సో అందుకోసం అయితే మంచి గిరాక్ అవ్వని అనేసి అయితే మొక్కుకుందాం దేవుడికి. ఇక్కడైతే బోనం కుండ తీసుకొని వచ్చినాం కదా, మంచిగా వాటర్ వేసి అయితే కడిగేసిన అనమాట. పైన కుండ కింద కుండ రెండు, అంటే చిన్న బోనం పెద్ద బోనం దీపంతలు అన్నీ అయితే నీట్గా కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చి అయితే ఇక్కడ బియ్యం కలుపుతున్నాను అనమాట. అంటే అమ్మవారికి బియ్యం పోయడానికి ఇక్కడ వచ్చేసి రెండు టెంపుల్ ఉన్నాయి. పైన ఒక అమ్మవారు ఉంటారు, కింద ఒక అమ్మవారు ఉంటారు. ఒకటే టెంపుల్లో కింద పైన ఉంటారనమాట. సో నేను కింద ఎప్పుడు పోయలేదు, ఈసారి అయితే ఫస్ట్ పోస్తున్నా. బోనం కూడా కింద అమ్మవారికే సమర్పించాలి, అందుకోసమని బోనం కూడా బోనంతో పాటు బియ్యం కూడా పోద్దామని అయితే బియ్యం అయితే కలిపేస్తున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది బియ్యం పోసేటప్పుడు ఎట్లా కలుపుతారు అనేసి. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఐదు ఐదు పావులు ఐదు అద్దులు అంటారు అనమాట. ఐదు అద్దాల బియ్యం అయితే తీసుకున్నాను. నాకైతే కరెక్ట్గా తెలియదు అనమాట. అంటే ఐదు ఉండేలాగైతే తీసుకోవాలి బియ్యము. ఇక్కడ వచ్చేసి మంచిగా బియ్యంలో కొంచెం పసుపు వేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. అంటే బియ్యం ఎక్కడ కూడా తెల్లగా ఉండకూడదు. సో మనం కలిపినాకైతే ఐదు మంది కలపాలన్నమాట, ఒక్కరైతే కలపకూడదు, ఐదు మంది కలపాలి బియ్యంని. ఇక్కడ నేను కలిపినాను, తర్వాత వేరే వాళ్ళకి పిలిచిన వాళ్ళు వచ్చి కూడా కలిపేసారు అనమాట. సో బియ్యం కలిపిన తర్వాత దాంట్లో ఐదు కుడుకలు, ఒక ఖర్జూర, తమలపాకులు, గాజులు అన్నీ అయితే పెట్టి రెడీగా పెట్టుకున్నాను అనమాట. చీర, బ్లౌజ్ పీసు, పువ్వులు అయితే అంటే మనం అమ్మవారికి తాంబూలం ఎట్లా ఇస్తారో ఆ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయితే బోనం రెడీ చేసుకుంటున్నాం అనమాట. సో బోనం కడిగి పెట్టినా అని చెప్పినా కదా, ఇప్పుడైతే కొంచెం పసుపులో వాటర్ వేసి పసుపు మొత్తం అయితే బోనంకి రుద్దేసిన అనమాట. పసుపు అంతా రుద్దిన తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. పిండి బొట్లు కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ, ఇంకా చూడ్డానికి బాగుంటుంది. నేను యాక్చువల్గా పిండి అయితే మర్చిపోయినా అనమాట. సో అందుకే కుంకుమ బొట్లు ఒకటే పెట్టినా అనమాట. సో పసుపు రాసి బొట్లు పెట్టేసరికి అయితే బోనం అయితే మస్తు అందంగా కనిపించింది అనమాట. సో ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు కొంచెం భయం ఉంటుంది, అంటే బోనం చేయాలన్నా ఎత్తుకోవాలన్నా ధైర్యం కావాలనేసి అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్.
దానికేముంది, బోనం ఎవరైనా ఎత్తుకుంటాము, చేయడానికి ఎత్తుకోవడానికి ధైర్యం ఎందుకు అనేసి కొంతమంది అనొచ్చు. కాకపోతే ధైర్యం ఉండాలి. అంటే ఎత్తుకోవడం ఎంత నిష్టగా ఎత్తుకోవాలంటే మంచిగా ఎత్తుకోవాలన్నమాట. ఎత్తుకున్నాక దీపం కానీ కుండ కానీ ఎక్కడ జారకుండా అయితే చూసుకోవాలి. అదేవిధంగా మనం అమ్మవారికి సమర్పించే వరకైతే ఏమీ ఆటంకం అయితే కలగకూడదు అనమాట. అంటే ఒకవేళ అట్లా ఏదైనా జరిగినట్టయితే ఏదన్నా కీడు జరుగుతుందేమో అనేస్తే భయం అవుతుంది అనమాట. సో అందుకోసమని ఏది కూడా జారకుండా అయితే నీట్గా తీసుకొని వెళ్ళాలన్నమాట టెంపుల్కి. ఇక్కడ మేమైతే పెద్ద బోనం రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు పైన ఉన్న చిన్న బోనంకి కూడా మొత్తం అయితే పసుపు రాసేస్తున్నాను అనమాట. అంటే ఎక్కడ కూడా కనిపించకూడదు, మొత్తం నిండుగా అయితే పసుపు రాసేయాలి. నేను కింద పైన కూడా మొత్తం అయితే పసుపు రాసేసిన అనమాట. సో పసుపు రాసేసి చిన్న బోనంకి కూడా బొట్లు పెట్టుకుంటున్నాయి ఇక్కడ. సో మరి మీరు ఎంతమంది చేసుకున్నారు ఈసారి బోనాల పండగ? ఎవరెవరి దగ్గర అయిపోయింది, ఇంకా బ్యాలెన్స్ ఎవరి దగ్గర ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చెయ్యండి. సో ఇక్కడైతే పండగ మండే రోజు అనమాట. బోనాల పండగ వచ్చేసి మండే రోజు. కాకపోతే మేము మండే రోజు ఉండట్లేదు. సో అందుకోసమని గుడికి వెళ్ళి అయ్యవారిని అడిగితే ఫ్రైడే రోజు చేసుకోమని చెప్పారు. అందుకోసమని ఫ్రైడే రోజు అయితే బోనం చేసేసినాం అనమాట. బోనంతో పాటు కూరగాయల దండ కూడా ఒకటి ఇయ్యమంటే ఇచ్చినాము. అది అదృష్టం అనుకోవాలి, అందరికీ తెలియదు కదా. ఆ టైంలో మనం వెళ్ళి అడగడం వల్ల మనకు ఆ ఛాన్స్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ నేను కింద అమ్మవారికి అయితే బోనంతో పాటు బెండకాయల దండ సమర్పించుకున్నాను. అంటే చీర సారే బెండకాయల దండ బోనం అయితే సమర్పించిన అనమాట. సో బోనంకి ఇట్లా పసుపు రాసి బొట్లు పెట్టేసిన తర్వాత కంకణం అయితే కడుతున్నాను. కంకణము తమలపాకుతో చేస్తారు, అందరికీ తెలుసు కదా, కామన్గానే అట్లనే చేస్తారు కదా, నేను కూడా అట్లనే చేసిన. సో బోనంకి కంకణం అనేది కంపల్సరీ కట్టాలంట, కంకణం లేకుండా అయితే బోనం తీసుకెళ్ళకూడదంట. సో ఇది మా ఊర్లో చెప్పారనమాట. సో ఇటు సైడ్ ఎట్లుంటుందో నాకు తెలియదు, మా ఊరు సైడ్ అయితే అట్లా అన్నారు. ఇంతకుముందు వేరే వాళ్ళు బోనం చేసినప్పుడు కంకణం అయితే కంపల్సరీ కట్టాలి అనేసి అన్నారు. సో నేను ఇక్కడ కంకణం కట్టిన తర్వాత మళ్ళీ పువ్వులు అయితే కడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లో నైవేద్యం వేసుకుందాము. తర్వాత వచ్చేసి చిన్న బోనంకి కూడా సైజ్ అయితే చూసుకుంటున్నాను అనమాట, ఎంత సరిపోతుంది ఫ్లవర్స్ అనేసి కట్ చేసి పెట్టుకున్నాను. మనం అదేవిధంగా నోరుతో కూడా కట్ చేయకూడదు అనమాట. పువ్వులు ఏవైనా కూడా, అంటే ఏవైనా మనం దేవుడికి సమర్పిస్తున్నప్పుడు నోటితో అయితే కట్ చేయకూడదంట, ఎంగిలైపోతుంది అనమాట. అందుకని సీజర్ వాడండి, లేదంటే ఇంకా ఏదన్నా విధంగా కట్ చేయొచ్చు, కానీ నోటితో అయితే కట్ చేయకూడదు అనమాట. చాలామందికి అలవాటు ఉంటుంది కదా, ఏదన్నా పేపర్ కానీ అట్లా కుంకుమ ప్యాకెట్ పసుపు ప్యాకెట్ నోటితో కట్ చేస్తారు చాలామంది, అట్లయితే కట్ చేయకూడదు అనమాట. ఇక్కడ నేను పెద్ద బోనంకి అయితే కంకణం కట్టేసిన, పువ్వులు కూడా కట్టేసిన కదా. ఇప్పుడు వచ్చేసి చిన్న బోనంకి అయితే కంకణం కడుతున్నాను అనమాట. నేను అన్నీ కూడా గుళ్ళోనే రెడీ చేసుకున్నాను. నేను నేనున్న దగ్గర నుండి చాలా దూరం అనమాట. ఇక్కడ నుండి రెడీ చేసుకొని ఎత్తుకొని పోలేను కాబట్టి టెంపుల్కి వెళ్ళి టెంపుల్లోనే రెడీ చేసుకొని అక్కడే సమర్పించేసుకున్నాను అనమాట.
సో అట్లా చెయ్యొచ్చా, ఆ విధంగా చెయ్యొచ్చా అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది కదా. సో నాకు కూడా డౌట్ ఉండే అనమాట. అట్లనే నేను అందుకోసమని ఒకరోజు ముందే గుడికి వెళ్ళి కనుక్కొని వచ్చి నెక్స్ట్ డే వెళ్ళి మళ్ళీ ఇవన్నీ అయితే చేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే పువ్వులు కూడా కట్టేసినాను. ఇప్పుడు వచ్చేసి నైవేద్యం అయితే రెండు బోనాల్లోకి అయితే వేసుకోవాలన్నమాట. నేనేమో ఇక్కడ పెద్ద బోనంలోకి అయితే స్వీట్ అన్నం అయితే వేసిన అనమాట. అంటే పరమాన్నం అయితే వేసినాను. చిన్న బోనంలోకి వచ్చేసి పెరుగన్నం అయితే పెట్టినా అనమాట. ఇది నైవేద్యం కూడా నేను ఇంటి దగ్గరనే వండుకొని బాక్స్లో వేసుకొని అయితే వచ్చిన. ఈ విధంగా అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఏదేమైనా మిగిలిన పండగల కంటే బోనం చేసినప్పుడు ఆ వైబ్రేషన్ వేరే ఉంటుంది కదా ఇంట్లో. సో మీరు ఎంతమంది ఆ విధంగా ఫీల్ అవుతారు అనేది అయితే తప్పకుండా తెలియజేయండి. సో మాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట బోనాల పండుగ అంటే. మేము ఇంతకుముందు మా చెల్లి పెళ్ళికి చేసినాము, మళ్ళీ ఇప్పుడే చేస్తున్నాం అనమాట. సో నేను చేయడం ఫస్ట్ టైము, అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేసినాము. కాకపోతే ఇప్పుడు నా పెళ్ళి అయిన తర్వాత నేను చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట బోనం అనేది. ఇక్కడైతే పెద్ద బోనంలోకి స్వీట్ అన్నం పెట్టేసిన తర్వాత చిన్న బోనంలోకి వైట్ రైస్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వైట్ రైస్ పెట్టిన తర్వాత పెరుగు కూడా దాంట్లోకి వేసేస్తాను అనమాట. కొంచెము చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసేస్తున్నా. మళ్ళీ కొంచెం వైట్ అన్నం ఎక్కువ అయింది చిన్న బోనంలోకి వేసిన తర్వాత మిగిలింది కూడా పెద్ద బోనంలోకి అట్లనే పెట్టేసిన అనమాట సైడ్కి పెద్ద బోనంలోనే. సో చాలామంది అయితే ప్రసాదం బోనంలో ప్రసాదం తినాలి అనేసి అందరు అడిగి అయితే తీసుకున్నారనమాట. అమ్మవారికి సమర్పించిన తర్వాత బోనంలో ఉంటుంది కదా ఆ ప్రసాదం అయితే అందరూ అడిగి అడిగి మరీ పెట్టించుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అంటే ఏం చేయాలి అనేసి అయితే కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, మాకైతే అట్లా ఏం అనిపించలేదు. అందరు మరి అడిగి మరీ తీసుకున్నారు. అందరికైతే పంచేసిన అనమాట. బోనంలో ప్రసాదం కూడా పంచేసిన, నేను తీసుకెళ్ళిన ప్రసాదం కూడా పంచేసిన. ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే. నైవేద్యం వేసిన తర్వాత ఇప్పుడు యాప కొమ్మలు అయితే తప్పకుండా పెట్టాలన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ పెద్ద బోనంలోకి ఒకటే యాప కొమ్మలు అయితే పెట్టినాను, చిన్న బోనంలోకి పెట్టలేదు. ఎందుకంటే దీపం ఉంటుంది కదా, మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది దీపంతకి అనేసి చిన్న బోనంలోకి అయితే యాప కొమ్మలు అయితే పెట్టలేదు. డైరెక్ట్ అట్లా పెట్టేసి ప్రమిద పెట్టేసిన అనమాట బయట వచ్చేసి. సో ఒత్తి ఎక్కడ దొరుకుతుంది బోనం పైన పెట్టేది అని అంటే చాలామంది ఇంట్లోనే చేస్తారు, చేయనికి వచ్చిన వాళ్ళు. నాకు చేయనికి రాదు కాబట్టి నేనైతే షాప్లో తెప్పించిన అనమాట. బయట షాప్లో దొరుకుతుంది, పూజా సామాన్ షాప్లో అయితే నేనైతే అక్కడ నుండి తెప్పించిన అనమాట. సో ఈ విధంగా అయితే మంచిగా చూసుకొని అయితే పెట్టేసుకోవాలి, అంటే కదలకుండా చేయకుండా. మనం ఇంట్లో బోనం చేసుకున్నట్టయితే ఒక ప్లేట్లో రైస్ పోసి రైస్ పైన అయితే బోనం పెడతాం కదా. సో ఇక్కడ నేను గుడిలో చేస్తున్నా కాబట్టి ఒక ఇస్తరాకు అయితే వేసుకొని దాంట్లోనే పెట్టేసినాను. బోనం అంతా రెడీ అయిపోయిన తర్వాత చుట్ట చేసి పక్కనైతే పెట్టినా అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని దీపం అయితే వెలిగించుకుంటున్నాను.
సో ఇంతకీ మీకు టెంపుల్ ఎక్కడ ఉందో చెప్పనే లేదు కదా. నేను వచ్చేసి పటాన్చెరు మహంకాళి టెంపుల్లో అయితే బోనం చేసిన అనమాట. బియ్యం పోసాని ఎప్పటి నుండో నాదైతే మొక్కు ఉండే, చాలా రోజులు అయ్యింది. సో ఇప్పుడే టైం వచ్చిందనమాట. అన్నీ అయితే ఒకటేసారి చేసేసిన అనమాట. బియ్యం కూడా పోసేసినాను, అదేవిధంగా బోనం కూడా సమర్పించేసినాను, మొక్కు అయితే తీర్చుకున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషంగా అయితే వచ్చిన అనమాట. సో ఇక్కడ వచ్చేసి బోనం అయితే రెడీ అయిపోయింది అనమాట. చెప్పిన కదా చుట్ట పెట్టి పక్కనైతే పెట్టినాను. బియ్యం పోయడానికి పంతులు గారిని పిలవడానికి అయితే పైకి వెళ్ళినా అనమాట. ఇక్కడ వచ్చేసి సో ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారు, ఆ రోజు చెప్పిన కదా కూరగాయలతో అయితే అమ్మవారిని అలంకరించారనమాట. సో ఇదనమాట మా బోనాల పండుగ. Bye bye.